ఉందే.
ఇందులో ఆశ్చర్యమే ఉంది. ఆనాడు వలంటీనా అనే రష్యా వనిత రాకెట్నే నడిపింది. విజయలక్ష్మి పండిటు ఐక్యరాజ్య సభల్నే ఏలింది. మన ఇందిరాగాంధీ ఇండియానే పరిపాలించింది. మన మహిళలు ఇంత గొప్ప గొప్ప పనులు చేస్తే కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అంతెందుకు, ఒక్క విషయం, నాడు ఎన్నికలు వచ్చాయంటే చాలు నాయకులంతా వచ్చి అమ్మ తల్లి, అక్క చెల్లి, మీ ఓటు మాకివ్వండి, లేదు లేదు మాకివ్వండి మాకివ్వండి అని అడుగుతారు. మనకేదో మంచి జరుగుతుందని ఆశతో పసిపిల్లలకు పాలివ్వకుండా, కట్టుకున్న వాడికి తిండి పెట్టకుండా ఎండనక వాననక బాధ్యతగా లైన్లో నిలబడి మరీ ఓటేస్తాం. కానీ గెలిచిన నాయకులంతా ఓటేసిన మన మహిళలను మరిచి మన ఆశల్ని నిరాశలు చేస్తున్నారు. మన మహిళలు అడిగిన ముప్పై మూడు పర్సెంట్ గురించి ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోవడం లేదు. ఓట్లేయడమేనా తప్ప? మన తప్ప?
తప్పే.
తప్ప ఏంటి బాబు మీరనేది?
అవునమ్మా, ఓట్లేసి గెలిపించడం కాదు మీరు చేసిన తప్పు. ప్రతి విషయంలో మగవాడితో సమాన మహిళ అనే నేటి సమాజంలో ముప్పై మూడు పర్సెంట్ అడగడమే తప్పు. అడగండి సగం, గెలవండి జగం. That's good.
నమస్కారం.
నమస్తే.
అమ్మా, ఏమైంది?
అబ్బే ఏం లేదు. అవును, ఏంటింత ఆలస్యం? ఏమిటమ్మా ఇది? ఎక్కడికొచ్చినా ఎప్పుడు చూసినా duty duty duty.
Good morning sir.
ఓ రమ్యనా?
అవును సార్, మా అమ్మతో షాపింగ్కి వచ్చాను. ఉండండి, మా అమ్మను పరిచయం చేస్తాను.
ఇప్పుడొద్దు, తర్వాత కలుద్దాం.
ఎవరమ్మా అతను?
ఆనందరాజు గారిని గొప్ప దైవభక్తుడు, పెద్ద కోటీశ్వరుడమ్మా. అనాథలకు ఆపద్బాంధవుడు, పేదలను కష్టాల్లో ఆదుకునేవాడు. నాకు కలియుగ దైవం.
హాయ్ పద్మ ఆంటీ, బాగున్నావా?
మీరేంటి చాలా రోజుల తర్వాత?
రోజు రావటానికి ఇదేమన్నా గుడా? అవును, కొత్త సరికి ఏమైనా దిగిందా?
పాత సరుకు మా దగ్గర పచ్చాని కూడా దొరకదు, అంతా ఫ్రెషే. హైదరాబాద్ హల్వా, కలకత్తా రసగుల్లా, కాకినాడ కాజా లాంటి అమ్మాయిలు. ఏది కావాలో తీసుకో.
నువ్వే రాకూడదు.
వయసు అయిపోయిందాన్ని నన్నేం ట్రై చేస్తావు? నీ ఈడు జోడు వాళ్లతో ఎంజాయ్ చేసుకో.
అయితే మిఠాయి కొట్టును పిలు.
ఒసేయ్
లత, షకీలా, షర్మిలి రండే.
ఇవన్నీ ఫ్యామిలీ స్వీట్స్ లా ఉన్నాయే,
అందుకే రేటు కొంచెం ఘాటుగా ఉంటుంది.
ఎంతైనా పర్లేదు.
ఆ ఆ ఏంటి?
అంతా ఆయన చెప్పారు.
అవునా? అంతా పెద్ద అయిందయ్యా. ఆ ఎమ్మెల్యే ఏకలింగం గారు చలవా. అవును, కూల్ డ్రింకా కాఫీయా ఏం తీసుకుంటారు?
No thanks.
ఒరే, మన సర్కిల్ గారికి తాంబూలం తీసుకురండి. తీసుకోండి.
వస్తా.
హాయ్ హాయ్, ఈ పిల్ల మన గల్లీలో ఉంటే ఢిల్లీ వరకు లైనే లైను. రండి రండి. ఒరేయ్, పెద్ద మేడం గారు వచ్చారు, పెద్ద తాంబూలం పట్టుకురండ్రా.
వొళ్ళు అమ్ముకుని వ్యభిచారులా బతకడానికి మీకు సిగ్గు కాలేదు? ఎందరో ఆడవాళ్లు కష్టపడి పాచి పని నుండి పాకి పని వరకు, కూలి పని నుండి కూరగాయలమ్మే వరకు ఎంతో కష్టపడి పనిచేసి పరువుగా బతుకుతున్నారు. ఈ గడ్డపై పుట్టిన ప్రతి ఆడది ప్రాణం కంటే శీలం ప్రధానంగా జీవిస్తుంది. ఆ గౌరవాన్ని మీలాంటి వాళ్లు మంటగలుపుతున్నారు. కానిస్టేబుల్స్.
వాసిని దుప్పదగ నువ్వు అంటే
ఏంటి, నేను అక్కడ కొంప మునిగి ఏడుస్తుంటే ఇక్కడ అమ్మాయితో కొలుకుతున్నారా?
ఏ నీకు కూడా సరదాగా ఉందా? దా దా దా.
చాలండి మీ వేళకోళం. నా మేనరికాన్ని కాదని మీతో కన్నరికం చేయించుకున్నాను. అప్పటి నుంచి నేను మిమ్మల్నే నమ్ముకున్నాను.
నేను మాత్రం నీకేం తక్కువ చేశానే? పాడికొండ లాంటి వ్యాపారం పెట్టించాగా నీ చేత. అది సరేగానే అసలు ఇప్పుడు ఏం జరిగింది పద్మ?
కంపెనీలో రైడ్ అయింది. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా వాయించేసి బేరాన్ని పనికి రాకుండా చేసిందా ఏసీపీ.
అట్నా నువ్వు ఈ ఎమ్మెల్యే ఏకలింగం తాలూకని చెప్పావా?
ఆ ఏకలా తీసేసింది.
తీసేసిందా? ఏంది నన్ను? దాని అంతు తేల్చేస్తాను.
ఏంటి నువ్వు తేల్చేది? అది చిలక కాదు, శివంగి.
ఇదిగో నామినేషన్ వేసి ఓట్ల బెగ్గింగ్ దగ్గర నుంచి బ్యాలెట్ పేపర్ రిగ్గింగ్ వరకు చక్రం తిప్పి అడ్డదారిలో అండాలు వెక్కినోడిని ఆఫ్రాలో ఆడేసి నాకు ఒక లెక్క.
ఆ పక్కెక్కినంత తేలిక కాదు అది, నీ వల్ల కాదు గాని ఆ ఆనందరాజు గారి దగ్గరికి వెళ్ళొత్తాను.
ఇదిగో ఇదిగో ఈ చిన్నదానికి ఆయన దాకా ఎందుకు చెప్పు? ఈ నియోజకవర్గానికే నిప్పులంటూ నేను లేను. ఆ ఆడ ఏసీపీ అంతు చూస్తా, దాన్ని సస్పెండ్ చేపిస్తా, దాన్ని ఉద్యోగంలోంచి పీకి పారేయిస్తా. నీ కంపెనీకి కొంచెం డోకా ఏం లేదు పద్మ, నువ్వు ధైర్యంగా ఉండు. ఆ ఈ మీటింగ్ సంగతి మళ్ళీ వచ్చి చూసుకుంటా, చించేస్తా.
ఏమయ్యా, నడి రోడ్డు మీద మర్డర్లు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పట్ట పగలు పది మంది మధ్య మానభంగాలు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పబ్లిక్ గా బ్యాంకుల్ని దోసుకున్న వాళ్ళని వదిలేస్తున్నారు, అమ్మాయిల చేత పచ్చిగా వ్యభిచారం చేయిస్తూ వ్యాపారం చేసుకుంటూ వాళ్ళని వదిలేస్తున్నారు. అట్లాంటిది అమ్మమ్మమ్మమ్మ ప్రజా వర్కర్స్ ని, సోషల్ వర్కర్స్ ని, ప్రజా సేవకుల్ని వాళ్ళపై అరెస్ట్ చేస్తారా? ఏందయ్యా ఇదే? అసలు ఇదేనా మీరు చేస్తున్న పోలీస్ డ్యూటీ అని అడుగుతున్నాను.
అరే అరే, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఎవరిని అరెస్ట్ చేశారండి?
ఇంకెవరయ్యా, అదే కొత్తగా వచ్చిందంటగా ఆడ A C P.
A C P Jhansi, she very good sincere officer అండి.
ఆ ఎర్రి గుడ్డు సిన్సియర్ ఆఫీసర్నే నా ముందరకు వచ్చి సమాధానం చెప్పమాను. రమ్మనిఠా పిలు. Yes sir.
ACP ఝాన్సీని పిలు.
Okay sir. ఈ కొత్త వాళ్ళందరూ ఇంతే, నెత్తి మీదకు టోపీ రాగానే ఓ దేశానికి రాజు అయిపోయామనుకుంటారు.
Sir please please sir sir please sir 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 please please cool down sir.
ఏందయ్యా ఏంది అసలు, ఎవడు ఏ తాలూకు మనిషి అని తెలుసుకో.
Good morning sir.
ఆ మీకు గుడ్ మార్నింగ్లే, మాకే బ్యాడ్ మార్నింగ్లే ఇక్కడ.
What happened sir?
ఓయ్ ఆడ ఏసీపీ ఎమ్మెల్యే ఏకలింగా నేడు మాట్లాడుతుంటే లెక్క చావలేదు నీకు? తిరిగిటా నాతో మాట్లాడు. ఏది నువ్వు చేసిన పనే? ప్రజాసేవకురాలు పద్మగారింటికి వెళ్ళి నానా రభస చేసి ఆమె పరువు బజారు పడేస్తావా? ఒక పతివ్రతని పది మంది ముందు తలదించుకునేట్టు చేస్తావా? ఎవరుకుంటావు నువ్వా? ఓయ్ ఇంకా చూస్తావిందా ఈ కమిషనర్? సస్పెండ్ చేసి అవతల పారేయ్.
What happen? What is this Jhansi?
అది కాదు సార్.
ఇంకా మీ మీటింగ్లు వింటానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. వెంటనే దీన్ని సస్పెండ్ చేసి పారేవయ్యా. సస్పెండ్ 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 చేసి అది ఆ నాకు కావాల్సింది అది.
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తానుగా నేను చెప్తానుగా ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తానుగా. పెద్దవాళ్ళతో మనకెందుకమ్మా, సారీ చెప్పేయి చెప్పేయి సారీ చెప్పేయమ్మా.
సార్
ఇది ఇది తప్పు చేసేటప్పుడేమో ఓ రెచ్చిపోయి చేసేయటం, అదేమైనా అడిగితే చాటుకు పిలిచి కాళ్ళు పట్టుకోవటం. తొందరగా పదా, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది. ఆ తొందరగా రా, మీటింగు మీటింగు టైం అయిపోతుంది నాకు, రా. ఆ తొందరగా రా. ఏందో చెప్పు, నాకు టైం లేదు, అవతల పార్టీ మీటింగ్ ఉంది నాకు. ఏంటి నన్ను నన్ను కొడతావేంటి? అమ్మా నాకు మీటింగ్ టైం అవుతుంది.
చూడు ఎమ్మెల్యే, కమిషనర్కి మరోసారి నా మీద కంప్లైంట్ ఇస్తే నాకు నాలుగు రోజులు సస్పెండే, కానీ ఐదో రోజు పగులుతుంది నీ బ్యాండ్.
ఇప్పటికి ట్రీట్మెంట్ అంతా అయిపోయి ఉంటుంది, ఏ పర్వాలేదు, నేను చూసుకుంటా.
ఆహాహాహా. ఒరే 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 ఒరే. ఏమి సిన్సియారిటీ, నాలాంటి పెద్దలంటే ఎంత గౌరవం, అసలు ఎంత మంచి ఆఫీసరు, అసలు పవర్ అంటే అది. ఆ, ఇదిగోనయ్యా కమిషనరు, ఇట్లాంటి సిన్సియర్ ఆఫీసర్ ఒక్కరుంటే చాలు మన రాష్ట్రానికే, ఆహా కాదు కాదు మొత్తం మన దేశానికే గర్వకారణం అయ్యా.
ఎమ్మెల్యే గారు మీరు కూర్చోండి.
ఆహా కాదులే, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది, నేను వస్తాను.
అలాగే. ఆ, ఏమిటో ఈ రాజకీయ నాయకులు క్షణక్షణానికి మారిపోతుంటారు. హ్మ్.
అమ్మయ్యా, ఒక్క దెబ్బకి నక్షత్రాలు కనిపించినాయి. అమ్మో, ఇది ఆడదు కాదురా నాయనా, అగ్గి పిడుగు.
Good morning sir.
అమ్మో, మళ్ళీ ఇంకో ఆడ పోలీసా? నీ గుడ్డు వద్దు, మార్నింగ్ వద్దు, నన్ను వదిలే తల్లి, నేను పోతాను.
ఏమైంది సార్?
ఏమీ కాలేదు తల్లి, అంత బ్రహ్మాండంగా ఉంది. నాకు అవతల అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను పోవాలా.
ఏంటి సానుభూత?
మేడం,
నీకు యూనిఫామ్ ఇచ్చింది ఇలాంటి క్రిమినల్స్ కి సానుభూతి చూపించడానికి కాదు, డ్యూటీ చేయడానికి. Be careful.